హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి డే రొటీన్ వ్లాగే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో నా డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ బాక్సెస్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బట్ ఈరోజు ఏంటి అంటే బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్స్ కొంచెం ఈజీగా అయిపోతుంది. సో బ్రేక్ఫాస్ట్కి అయితే నదీం కోసం పూరి చేస్తున్నాను. నేనైతే అంత ఇష్టంగా పూరి తినను కాబట్టి నా కోసం చపాతీ చేసుకుంటాను బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా కర్రీ అయితే సొరకాయ కర్రీ. సొరకాయ కూర అయితే చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానన్నది కూడా మీతో షేర్ చేస్తాను అనమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలానే నా ఛానల్లో ఇంకా ప్రీవియస్ వ్లాగ్స్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేసి నచ్చితేనే లైక్ చేసి subscribe చేయండి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ పూరి పిండి తడిపేస్తూ ఉన్నాను అనమాట. ఎప్పుడైనా కానీ మన పని ఈజీగా కావాలి, నేను ఎప్పుడైనా నాకు వన్ అవర్ టైం పడుతుంది, వన్ అవర్ కానీ ఫార్టీ మినిట్స్ కానీ రెసిపీస్ని బట్టి. సో ఎంత బిర్యానీ చేసినా లేదు అంటే ఎంత సింపుల్ సింపుల్గా ఉందంటే ఒక హాఫ్ అన్ అవరు, బిర్యానీ అలాంటిది ఉందంటే ఒక వన్ అవరు, అలానే లంచ్ బాక్స్ ప్లస్ బ్రేక్ఫాస్ట్ ఉంది అంటే కింద ఒక forty five to fifty minutes, ఇంత లోపల మొత్తం పని అంతా అయితే అయిపోతుంది. అంటే వంట పని, క్లీనింగ్ అదంతా కాదు. మళ్ళీ కిచెన్ క్లీనింగ్, తర్వాత ప్లాట్ఫామ్ ఇదంతా క్లీన్ చేయడానికి కాస్త టైం అయితే పడుతుందన్నమాట. సో ఏదైనా మనం ప్లాన్గా చేసుకుంటే మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. సో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఫస్ట్ నాకైతే రెగ్యులర్గా చపాతీ అయితే చేయాలి కాబట్టి పిండి అయితే తడిపేసుకుంటాను. నేను కర్రీ ఇదంతా ప్రిపేర్ చేసుకున్నంత లోపల పిండి మంచిగా నానుతుందన్నమాట. అంటే మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అట్లయినా రెస్ట్ ఇస్తే మనకి చపాతీలు అనేటివి మెత్తగా ఉంటాయి. ఎస్పెషల్లీ లంచ్ బాక్స్లో తీసుకెళ్తున్న చపాతీలు మెత్తగా ఉంటేనే తినగలుగుతారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకొకటి నేను యూజ్ చేస్తున్న చపాతీ పిండి అయితే మాత్రం ఇక్కడ మహారాష్ట్రలో ఏంటి అంటే చాలామంది చాలామంది కాదు ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మంది అంటే మరాఠీ ఇక్కడ వాళ్ళంతా గోధుమలు పిండి పట్టించి దాన్ని అయితే యూజ్ చేస్తారు. ప్యాకెట్స్ అవన్నీ చాలా తక్కువే అనమాట. సో ఈ నేనైతే కూడా అలానే చేస్తూ ఉన్నాను. గోధుమలు తెచ్చి దాన్ని పిండి అయితే పట్టిస్తూ ఉంటాను అనమాట. పట్టించి ఆ పిండితో చేస్తాను. అప్పుడు చపాతీలు చాలా మెత్తగా వచ్చేవి వస్తున్నాయి సారీ. అయితే ఇంతకుముందు నేను ఆశీర్వాద్ షర్బతి ఆట అయితే తీసుకొని వచ్చేదాన్ని. ఫైవ్ కిలోస్ చాలా రేట్ ఉండేది, four hundred, three hundred, three fifty అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ ఉండేదన్నమాట. ఒకవేళ నార్మల్ పిండి తెచ్చుకుంటే టూ హండ్రెడ్ అలా ఉంటుంది. బట్ ఇది మొత్తము మనకి ఒక వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ రూపీస్లో అంతా అయిపోతుంది. నేనేం చేస్తాను అంటే ఒకటేసారి ఫైవ్ కిలోస్ అట్లా తీసుకురాకోకుండా త్రీ కిలోస్ ఫోర్ కిలోస్ అలా తెచ్చి అది అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ వెళ్ళి గోధుమలు తీసుకొని వచ్చి అయితే చేసుకుంటూ ఉంటాను. అంటే ఇద్దరమే కదా, ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటే దాన్ని మాటి మాటికి ఇప్పుడు ఒక్కొక్కసారి యూజ్ చేస్తాం, ఒక్కొక్కసారి యూజ్ చేయం. నేనైతే కంటిన్యూస్గా యూజ్ చేస్తానులేండి, బట్ ఓన్లీ లంచ్ బాక్సెస్ ఉన్నప్పుడు మాత్రమే. లేదు అంటే కొంచెం తక్కువే రైసే వాడుతూ ఉంటాను. సో ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చి అట్లా ఉంది అంటే పురుగు పట్టేస్తుంది కదా ఫైవ్ కిలోస్ అయినా కూడా. అదే మనం ఎప్పుడు కావాలో అప్పుడు తెచ్చేసుకొని యూజ్ చేసుకొని అయిపోతున్నప్పుడు మళ్ళీ తెచ్చేస్తాను అనమాట. అప్పుడు ఫ్రెష్గా పిండి పట్టించి మరపట్టించి అయితే తెచ్చుకుంటాను. సో నేను యూజ్ చేస్తున్నది మాత్రము గోధుమలు, గోధుమల్ని షర్బతి గోధుమలని దొరుకుతాయన్నమాట. వాటిని ఒక టూ త్రీ కిలోస్ తెచ్చి పిండి మర అయితే పట్టించేస్తాను. సో అది ఇంక ఇక్కడైతే సొరకాయలు, తర్వాత ఆనియన్ ఇవంతా కట్ చేసుకున్నాను. అయితే వెజిటేబుల్స్ చాలా కాస్ట్లీ అయిపోయాయి కదా. ఎంత చిన్నగా ఉంది అంటే సొరకాయ, అది ఒక్కటి ఫిఫ్టీన్ రూపీస్ అంట. ఇంకా సర్లే చాలా రోజులు అయిపోయింది కదా సొరకాయ కూర చేసి, అలానే ఇడ్లీ చేసిన సాంబార్లో కూడా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది కదా సొరకాయ వేస్తే అని చెప్పేసి తీసుకొని వచ్చాను. ఇక్కడ నేను ఎలా చేస్తున్నాను అంటే నేనైతే కుక్కర్లో చేయడానికి ప్రిఫర్ చేస్తాను, ఫాస్ట్గా అయిపోతుంది, అనవసరంగా గ్యాస్ కన్జ్యూమ్ చేయడం ఎందుకు అన్నట్లు నేను ఇలానే చేస్తూ ఉంటాను. అలానే టైం కూడా సేవ్ అవుతుంది కదా అన్నట్లు. సో కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, తర్వాత ఎండు కొబ్బరి, తర్వాత వెల్లుల్లి, ఇంకా ధనియాల పొడి, ఇవి మూడు అంటే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఆ మసాలా వేసి కాసేపు వేగిన తర్వాత సొరకాయ ముక్కలు వేసేసి, సొరకాయ ముక్కలు కూడా మసాలా మొత్తం పట్టేంత వరకు ఒకసారి మగ్గనిచ్చి లో లో టు మీడియం ఫ్లేమ్లో ఇంకా ఇందులో మన రెగ్యులర్ బేసిక్ మసాలాలు, సో ఏంటి అంటే జీలకర్ర పొడి, ఉప్పు, కారం వేసేసి మొత్తం మసాలా అంతా సొరకాయ ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక five minutes low to medium ఫ్లేమ్లో అయితే ఈ సొరకాయలన్నీ మగ్గిన తర్వాత ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో ఆ మిక్సీ జార్లో వాటర్ వేసేసి సో ఆ వాటర్ అనేది ఇందులో అయితే వేస్తాను. ఎక్కువ పులుసులాగా ఇప్పుడు పూరీలు అనుకోండి, ఎక్కువ పులుసులాగా కావాలి అంటే మనం ఎక్కువ వాటర్ వేసుకొని పెట్టచ్చు. అలానే కొంచెం కొబ్బరి ఇంకా వెల్లుల్లి ఉంటుంది కదా, అది కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. బట్ నేను ఏంటి అంటే లంచ్ బాక్స్లోకి కమ్ బ్రేక్ఫాస్ట్లోకి చేశాను కాబట్టి మీడియంగా వాటర్ వేసేసి మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. చపాతీ సొరకాయ బా బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి సొరకాయ పెట్టేశాను. తను తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాను. ఇదేంటి కొత్త ఇల్లు చూపిస్తుంది అని అయితే అనుకుంటూ ఉన్నారా? సో చెప్తున్నాను కదా ఫ్రెండ్ వాళ్ళు రెంట్ కోసం ఇల్లు చూస్తున్నారు అని. అయితే ఒక ఇల్లు చూసాము, అది బాగా నచ్చింది, అది మీతో కూడా షేర్ చేశాను కదా. బట్ ఈ ఇల్లు వచ్చేసి అక్కడే పక్కనే అనమాట. కొత్తగా పూజ అదంతా చేశారు. సో ఎలా ఉంటుందో చూద్దామని అయితే వెళ్ళాము. రెంట్కు ఉంది అంటే కనుక చూద్దామని చెప్తే బాగా నచ్చిందనమాట. అండ్ వాళ్ళకి కొత్తగా పెళ్ళైంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇలా ఎవరు వాడని కొత్త రెంట్ హౌస్ అయితే బాగుంటుంది కదా అన్నట్లు ఇంకా ఇదే ఫిక్స్ చేసుకున్నారనమాట. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంది. మాకు కొత్తగా పెళ్ళైనప్పుడు ఇలాంటి ఇంట్లోనే ఉన్నామన్నమాట. అంటే చాలా చిన్న ఇల్లు, వన్ బిహెచ్కే, అండ్ చాలా క్యూట్గా ఉంటుంది. సో ఇద్దరికి చాలా పెద్ద ఇండ్లు అయినా కూడా ఎక్కువైపోతుంది. అండ్ ఇప్పుడే కాబట్టి పెద్ద సామాన్లు కూడా ఏమీ ఉండవు. సో అందుకని చెప్పేసి. అండ్ మెయిన్ థింగ్ నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ water twenty four by seven ఉంటుంది. అలానే కిచెన్లో ఇలా ర్యాక్స్ అయితే కట్టించారనమాట. ఇక్కడ నేను చాలాసార్లు చెప్పి ఉంటాను కదా, పూణేలో లైక్ ఏంటి అంటే కింద మనకి ర్యాక్స్ అనేటివి ఉండవు అని చెప్పేసి. బట్ ఈ ఇంట్లో మాత్రం ర్యాక్స్ ఉన్నాయి. ఎందుకు అంటే ఈ ఇంటి ఓనర్ వచ్చేసి సౌత్ ఇండియన్, బెంగళూరు సైడ్ అంట. సో అతనికి అంటే మన సైడ్ వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా ఎక్కడ ఏముండాలి అన్నట్లు. సో అలా మేబీ కట్టించారనుకుంటా. సో ఫైనల్గా ఆ ఇండ్లు అయితే ఫిక్స్ చేసుకున్నారు. బట్ రెంట్ వచ్చేసి టెన్ థౌజండ్ అనమాట, వన్ బిహెచ్కే. కానీ కొత్త ఇల్లు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొత్త ఇల్లు అయితే బాగుంటుంది అన్నట్లు ఇంకా అదైతే చూసారనమాట. ఇంకా దాని తర్వాత కాసేపు వాకింగ్కి అయితే వెళ్ళాము. అంటే ఇంకా ఈవినింగ్ టైం అనమాట. నేను ఇల్లు షేర్ చేసింది కూడా నదీం వచ్చిన తర్వాత వెళ్ళి చూపించాను మీకైతే. సో వాకింగ్కి వెళ్ళేసి అండ్ ఒక చిన్న ఫ్లవర్ చూపించామా. చిన్నప్పుడు ముక్కు పుడక అని చెప్పేసి పెట్టుకునే వాళ్ళం కదా అది. సో అలా కాసేపు వాకింగ్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు ఒక వడాపావ్ అయితే తిన్నాము. ఒకటే తిన్నామన్నమాట, కొంచెం కొంచెం అంతే. ఇంకా దాని తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ కోసం అయితే వచ్చాము. ఈ మధ్య వెజిటేబుల్స్ కూడా నేను బల్క్గా తెచ్చుకోకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటూ ఉన్నాను. ఎందుకంటే వర్షం పడుతున్నాయి కాబట్టి. సో వెజిటేబుల్స్ కూడా అంత లైక్ ఏంటి అంటే ఎక్కువగా రావట్లేదు. ఒకవేళ ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే ఎందుకులే అన్నట్లు నేనైతే ఎప్పుడు కావాలో అప్పుడు తెచ్చుకుందామని అయితే అనుకున్నాను. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా పెద్ద వంకాయ, దీంతోనే బైగన్కి భర్త అయితే చేస్తారనమాట. వంకాయ నలిచిన కారం అంటాం కదా, సో దాంతో అయితే ఒకటి నల్లది కూడా ఉంది, ఇంకోటి తెల్లది. సో ఈ తెల్ల దాంతో చేస్తే టేస్ట్ బాగుంటుందని నదీం చెప్పారు. ఇంకా అందుకని అదైతే తీసుకున్నాను. అది వచ్చేసి టెన్ రూపీస్ అనమాట ఒక్కటి. ఇంకా దాంతోపాటు నార్మల్గా మనం పప్పులోకి అలానే ఫ్రైస్లలోకి చేసుకోవడానికి వంకాయలు నేనైతే పావు కిలోనే తీసుకుంటానన్నమాట.
సో నేను పప్పులో వంకాయ వేస్తాను, అమ్మ వేస్తుంది, నేను వేస్తాను. టేస్ట్ అయితే నా మాకు నచ్చుతుందన్నమాట. చాలామంది అంత ప్రిఫర్ చేయరు కదా, అందుకు చెప్తున్నాను. అయితే క్యాప్సికమ్ ఇంట్లో ఉన్నాయి, ఎందుకో తెలియట్లేదు కానీ క్యాప్సికము కొంచెం చేదు వస్తున్నాయి. సో లాస్ట్ టైం నేను ఒకే ఒక క్యాప్సికమ్ ఎందులోనే వేస్తే అది నాకు చాలా చేదుగా అనిపించింది అనమాట. సో ఇంకా దాంట్లో శనగపిండి అట్లా వేసి ఏదైనా చేయాలి. ఇంక ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. అయితే అన్నీ పావు పావు కిలో తీసుకోమని చెప్తున్నాను అనమాట. కానీ పావు పావు కిలో కూడా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. పావు కిలో ట్వంటీ రూపీస్ అలా చెప్తున్నారు. అదే హాఫ్ కిలో థర్టీకి ఇస్తున్నారా అంటే లేదు, ఫార్టీ రూపీస్ అలా చెప్తూ ఉన్నారనమాట. బెండకాయలు వచ్చేసి పావు థర్టీ రూపీస్ అంట. సో ఇంకా నదీంకి లంచ్ బాక్సెస్లోకి ఉంటుంది కదా అన్నట్లయితే తీసుకుంటూ ఉన్నాము. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. అండ్ వంకాయలు వచ్చేసి పావు ట్వంటీ రూపీస్. నార్మల్గా అయితే ఏంటి అంటే పావు ట్వంటీ, హాఫ్ కిలో థర్టీ అయితే ఇస్తూ ఉంటారు. అలా చెప్తే తీసుకుందాం హాఫ్ కిలో అనుకుంటే మాత్రము హాఫ్ కిలో ఫార్టీ రూపీస్ అలా అయితే చెప్తున్నారనమాట. ఇక్కడ బెండకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఒక పావు కిలో అయితే తీసుకున్నాము. అండ్ క్యాబేజీ తెలుసా, క్యాబేజీ అయితే ఒక్క గడ్డ సెవెంటీ రూపీస్ ఉంది. చాలా కాస్ట్ కదా. కా కాలీ సారీ క్యాబేజ్ కాదు, కాలీఫ్లవర్ సెవెంటీ రూపీస్ ఉందన్నమాట. క్యాబేజ్ మాత్రము ట్వంటీ రూపీస్ ఉంది. బట్ గడ్డ అయితే చాలా చిన్నది. సో ఇదైతే కొంచెం పెద్దదన్నమాట వెజిటేబుల్ మార్కెట్. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అందుకని ఇంక ఇక్కడే తీసేసుకుంటూ ఉన్నాము. అయితే చిక్కుడుకాయలు కూడా తీసుకొని చాలా రోజులైంది. నదీం చిక్కుడుకాయలు తీసుకో చాలా రోజులైంది కదా అని అయితే అన్నారు. ఫస్ట్లో అయితే అస్సలు తినేవారు కాదు, కానీ ఇప్పుడైతే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు ఇది. సో చిక్కుడుకాయలు కూడా చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. అండ్ గింజలు కూడా ఉన్నాయి. ఇవి కూడా పావు ట్వంటీ, అన్నీ పావు ట్వంటీ ట్వంటీ అలా ఉన్నాయన్నమాట. సో పావు ట్వంటీ అంటే half kilo forty, kilo eighty rupees అలా ఉన్నాయి. ఇంకా మొట్టికాయలు అస్సలు పూణేలో నాకైతే బాగా నచ్చేది ఒకటి వంకాయలు, ఇంకా మట్టికాయల మొట్టి మట్టికాయలు. సో మట్టికాయలు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి, లేతగా ఉంటాయి అన్నమాట. ముదిరిపోయిన మట్టికాయలు కనిపించనే కనిపించవు మనకి చాలా వరకు. సో మట్టికాయలు అయితే ఒక పావు తీసేసుకున్నాం. అవి కూడా పావు వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇంకా ఇక్కడ వచ్చేసి బీట్రూట్ తీసుకుందామని అయితే చూస్తున్నాము. ఒక్క పీసు మొత్తం గడ్డిలాగా అయితే కట్టేసి పెట్టారు. బీట్రూట్ అయితే ఒక్కటి టెన్ రూపీస్ అని అయితే చెప్తున్నారు. బట్ గడ్డ మాత్రం చాలా పెద్దగా ఉంది, ఏదో పెద్ద రాయి ఉంటాయి చూడండి, అంత పెద్దగా ఉందన్నమాట. సర్లే ఇంక ఇప్పుడే ఎక్కువ తీసుకున్నాం కదా, క్యారెట్ ఉంది, తర్వాత ఇంట్లో ఒకటి అట్లా బీట్రూట్ ఉందన్నమాట. సో ఇప్పుడే ఎక్కువ తీసుకున్నాం కదా, మళ్ళీ వెజిటేబుల్స్ ఎక్కువ అయిపోతాయి అన్నట్లు ఇంకా వద్దులే మళ్ళీ తీసుకుందాం అనేది అనుకున్నాము. అయితే ఆకుకూరలు నేను ఈ ఎర్ర తోటకూర అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇది హెల్త్కి చాలా మంచిదంట. సో మనం రెగ్యులర్గా వాడే తోటకూర కూడా చాలా మంచిది. దాంతో కంపేర్ చేసుకుంటే ఎర్ర తోటకూరలో చాలా లైక్ ఏంటంటే మంచి న్యూట్రియంట్స్ అవన్నీ ఉంటాయి అంటారు. సో ఇక్కడ చాలా ఎక్కువ మంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు అనమాట. అలానే ఇంకా ఉల్లి పరక కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా ఇది ఫస్ట్ ఇది చేసేసిన తర్వాత కావాలంటే కిందికి వెళ్ళి ఒకటి తీసుకొని రావచ్చు. ఇది మాత్రం టెన్ రూపీస్, చాలా పెద్దగా ఉంది. అండ్ లాస్ట్లో ఎండింగ్లో ఉల్లిపాయలు కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి. నార్మల్గా అయితే చాలా చిన్న చిన్నగా ఉంటాయి కదా, అలా కాకుండా మంచిగా మీడియం సైజులో బాగున్నాయి. సో తీసుకుందాంలే అనుకున్నాను, కానీ ఇంకా వద్దులే, ఫస్ట్ అయితే అక్కడి వరకు తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి అయితే తెచ్చిపెట్టాను. ఫస్ట్ ఇవి తిన్న తర్వాత, అంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు అని చెప్పి, ఇంకా దాని తర్వాత ఇక్కడ ఏం చేశానంటే ఎంత ఉంటుంది, ఒక ట్వంటీ రూపీసో లేదంటే థర్టీ రూపీసో, అంటే వాళ్ళు ప్రైస్ చెప్పేవాళ్ళు డైరెక్ట్ అక్కడే కూర్చున్నారనమాట. అంటే వేయింగ్ చేస్తారు కదా, అక్కడ కూర్చున్నారు. ఇంకా అడిగేంత కూడా లేదు, అక్కడ ఫుల్ జనాలు ఉన్నారు. సర్లే ఎంత ఉంటుంది, ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఉంటుంది కదా, తీసుకుందాం అని చెప్పేసి అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళాను. బట్ వే చేస్తున్నప్పుడు మాత్రం సెవెంటీ రూపీస్ అన్నారు కాలీఫ్లవర్. ఇంకా వద్దులే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. అండ్ సైజు కూడా పెద్దగా లేదు కదా, చాలా చిన్న సైజు, సెవెంటీ రూపీస్ అంట, చాలా కాస్ట్ అనిపించింది. క్యాబేజ్ వచ్చేసి మాత్రం ట్వంటీ రూపీస్. ఇదైతే చిన్నగా ఉందన్నమాట, అంటే నార్మల్గానే ఉంది. సో ఒక ఒకసారి చేసేస్తే అయిపోతుంది. ఇంకా దాని తర్వాత బఠానీ, బఠానీ అయితే ఫార్టీ రూపీస్ పావు అంట. అంటే ఇప్పుడు సీజన్ లేదు కదా, అందుకని చెప్పేసి కాస్ట్ అయితే చెప్తున్నారు. అండ్ బీన్స్ కూడా ఫార్టీ రూపీస్ పావు అని అయితే అన్నారనమాట. సో కొంచెం కాస్టే కదా, మార్కెట్కి వెళ్తే కొంచెం మనకి ఒక టెన్ ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలానే మనకి వెయిట్ కూడా కొంచెం ఎక్కువ వస్తుందన్నమాట. బట్ ఇక్కడ నార్మల్ షాప్స్లలో ఏంటి అంటే ఒక టెన్ రూపీస్ ఎక్కువ ఉంటుంది, that weight కూడా కొంచెం ఎందుకో నాకు తక్కువలాగా అనిపిస్తూ ఉంటుంది. సో అది ఇంకా వెజిటేబుల్స్ అయితే తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. సో ఇంటికి వచ్చిన తర్వాత చేపలు అయితే తీసుకొని వచ్చామన్నమాట వస్తూ వస్తూ. సో ఇంటికి వస్తూనే ఫ్రెష్ అయిపోయి ఇక్కడ chepala pulusu చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ ఫిష్ అయితే వాష్ చేసేసి పెట్టాను. ఇంకా లంచ్ బాక్స్ అనేది వాష్ చేయలేదు కదా, సో లంచ్ బాక్స్ కూడా వాష్ చేసేసి పక్కన పెట్టేసి అప్పుడు ఇంకా కర్రీ అయితే చేద్దాంలే అన్నట్లు ఇక్కడైతే పాత్రలు ఆఫ్టర్నూన్ తోమినవి అవి ఉంటాయి కదా, అవన్నీ సర్దేసుకుంటూ ఉన్నానన్నమాట. రొటీన్ అంటే ఇలానే ఉంటుంది. సో లైక్ ఏంటి అంటే కొత్తగా చూపించడానికి కూడా ఏముండదు. ఒకవేళ వర్కింగ్ ఉమెన్స్ అనుకోండి, ఆఫీస్కి వెళ్తూ ఉంటారు కాబట్టి సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవి చేసేసి వాళ్ళు ఆఫీస్కి వెళ్తే రోజంతా ఆఫీస్ వర్క్తోనే సరిపోతుంది. ఇంకా నైట్ వచ్చిన తర్వాత అలసిపోయి ఏదో ఒకటి చేసేసుకొని తినేసి పడుకుంటూ ఉంటారు. వాళ్ళ రొటీన్ అలా ఉంటే, ఇంటి దగ్గర ఉండే హౌస్ వైఫ్స్ రొటీన్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ నుంచి లంచ్ బాక్సెస్, తర్వాత క్లీనింగ్ ఇవంతా చేసుకుంటూ అలా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా బయటకు వెళ్తే ఇంకా బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే చూపించగలుగుతాం కదా. సో మేమైతే ఆల్మోస్ట్ సాటర్డే సండేస్ వెళ్తూనే ఉంటాము. బట్ ఈ మధ్యలో కొంచెం తక్కువగా వెళ్తున్నాం అన్నమాట. అంటే వర్షం పడుతుంది కదా, అనవసరంగా ఎందుకు బయటకు వెళ్ళడం అన్నట్లు మేమైతే వెళ్ళట్లేదు, ఇంట్లోనే టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాము. సో రొటీన్ వ్లాగ్స్ అంటే ఇంకా ఇలానే ఉంటాయి. అండ్ క్లీనింగ్, ఆర్గనైజింగ్ ఇవంతా అంటే సొంత ఇల్లు ఉందనుకోండి క్లీనింగ్ వరకు ఓకే, ఏ ఇంట్లో ఉన్నా కూడా నాకైతే పర్లేదు, క్లీనింగ్ అయితే మనము చేయాల్సిందే, అదైతే ఇది కాదు. కానీ ఆర్గనైజింగ్ ఇదంతా అంటే అనవసరంగా మనము రెంటెడ్ హౌస్ మీద ఏదైనా ఖర్చు పెట్టాము అంటే అది నాకైతే అనవసరపు ఖర్చే అని అనిపిస్తుంది. అలా అని చెప్పి సొంతం ఇల్లు తీసుకుంటామా, ఎప్పుడో కదా ఇల్లు తీసుకునేది, మనం ఉన్న ఇంటినే మంచిగా పెట్టుకోవాలి అంటే క్లీన్ చేసుకొని మనకున్న దాంట్లో మనం మంచిగా పెట్టుకుంటే బెస్ట్. కానీ అనవసరమైన ఆర్గనైజర్స్ ఇవి అవి తెచ్చి మొత్తం ముస్తాబ్ చేసేసి దాన్ని రెడీ పెట్టుకున్న తర్వాత మనకు నచ్చిన వాళ్ళకి, మనకి నచ్చకపోయినా వాళ్ళకి నచ్చకపోయినా మనమే ఇల్లు మారాలి కదా. అప్పుడు మనం పెట్టిన బడ్జెట్ కానీ ఇవంతా వేరే ఇంటికి సెట్ అవ్వకపోవచ్చు. సో అందుకని చెప్పేసి నేనైతే ఆర్గనైజింగ్ ఇలాంటివి అయితే పెట్టుకోను. నాకు సింపుల్గా ఇల్లు ఉంటే నచ్చుతుంది. అండ్ ఇంకా ఇప్పుడు కొంచెం ఏం ప్లాన్ చేస్తున్నామంటే వర్షాకాలం కదా, సో కొంచెం చెట్లు అయితే తెచ్చుకుందాం అనుకుంటూ ఉన్నాను. ఇన్ని రోజులు ఏంటి అంటే ఎండాకాలంలో దుమ్ము ఎక్కువగా వస్తుంది. ఎంత రోజుకి టూ త్రీ టైమ్స్ నేను క్లీన్ చేస్తున్నా కూడా దుమ్ము దుమ్ముగా ఉంటుండే. వాటర్ వేసి క్లీన్ చేసుకున్న దుమ్ముగా ఉంటుండే. ఇంకా ఎండకి ప్లస్ ఈ దుమ్ముకి ఆ చెట్లన్నీ పాడైపోతాయి కదా అన్నట్లు మేము ఇన్ని రోజులు వెయిట్ చేసాం. కానీ ఇప్పుడు మాత్రం వర్షం పడుతుంది అండ్ క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, అట్లీస్ట్ కొన్ని చెప్ సారీ కొన్ని చెట్లైనా తెచ్చుకుందాము అన్నట్లయితే అనుకుంటూ ఉన్నాము. ఇంకా ఎగ్జాక్ట్గా అయితే ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదన్నమాట. ఈరోజు వచ్చేసి chepala pulusu ఎలా చేస్తున్నానంటే ఇక్కడ మహారాష్ట్రలో ఎగ్జాక్ట్గా పల్లెటూర్లలో ఎలా చేస్తారో అలా అయితే చేసి చూపిస్తాను. సో ఏ పల్లెటూరులో అంటే మనకి కట్టెల పొయ్యి అలాంటి దానిలో ఇవి అయితే కాలుస్తారు కదా, కానీ ఇక్కడ ఈ ఆప్షన్ లేదు కాబట్టి నేను ఏం చేస్తున్నాను అంటే స్టవ్ మీదే ఇట్లా మధ్యలో మనం ఇలా స్టాండ్ లాగా పెట్టేసి, అంటే డైరెక్ట్ ఫ్లేమ్ కాకోకుండా ఇలా స్టాండ్ లాగా పెట్టేసుకున్నాము అంటే మనకి కొంచెమన్నా ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. అండ్ ఒకటేసారి రెండు మూడు మంచిగా ఇలా కాల్చుకోవచ్చు కదా అన్నట్లు. ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి పెట్టేసి మంచిగా నల్లగా అయ్యేంత వరకు కాల్చాలి. ఇదేంటంటే కాలా మసాలా అని అయితే అంటూ ఉంటారనమాట. అంటే ఇది కాలుస్తాం కదా, ఈ మసాలా అనేది కొంచెం డార్క్గా అయిపోతుంది అండ్ కర్రీ కూడా కొంచెం లైట్ డార్క్ కలర్లో ఉంటుంది అనమాట. సో కాలా మసాలా అనేది అంటూ ఉంటారనమాట. ఇంకొంతమంది ఇంకొంచెం డిఫరెంట్గా పిలుస్తూ ఉంటారు. సో ఫస్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి కాల్ చేసుకొని పక్కన తీసేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్ ఆనియన్ హ్యాండిల్ చేయడానికి అవ్వలేదు. సో ఇలా తిప్పుతూ ఉంటే ఎగిరిపోయి పడిపోయింది అనమాట. సో మళ్ళీ తీసుకొని వచ్చి అయితే పెట్టి, అయితే ఇది తొక్క తీకోకుండానే కాల్చాలి. ఫస్ట్ అయితే నాకు అలా గుర్తులేక పైన అంటే మనం హెడ్ తర్వాత టెయిల్ కట్ చేస్తాం కదా, అది కట్ చేసేసాను. దాని తర్వాత గుర్తొచ్చిందనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా అప్పుడైతే ఇంకా స్టవ్ మీద పెట్టేసి కాల్చేసాను. దాని తర్వాత పొట్టు తీసేసి ఈ ఎండు కొబ్బరి మీద కూడా కొంచెం ఎక్కువ డార్క్ అయితే ఆ డార్క్నెస్ది నైఫ్తో అలా తీసేయాలన్నమాట. తీసేసి ఫస్ట్ ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో ఈ ఎండు కొబ్బరి అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూస్తూ ఉన్నారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది. అంటే మనము వేయించలేదు, ఇది వేయిస్తే అదొక ఫ్లేవర్ వస్తుంది, కాలుస్తే ఇంకొక ఫ్లేవర్ వస్తుంది అనమాట. చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో దాని తర్వాత ఆనియన్ ఆనియన్ కూడా వేసేసి వెల్లుల్లి రబ్బలు అయితే వేస్తూ ఉన్నాను. ఇందులో ఏంటి అంటే అల్లం వేయమన్నమాట, ఓన్లీ ఎండు కొబ్బరి, కాల్చిన ఆనియన్, దాని తర్వాత వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర. సో ఇవి వేసేసి కొంచెం కొత్తిమీర వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అవసరం అయితేనే వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్లో మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అవసరం. అలానే కొత్తిమీర కూడా వాష్ చేసి వేసినప్పుడు కొత్తిమీరలోంచి కూడా కొంచెమన్నా వాటర్ వస్తుంది కాబట్టి అవసరమైతేనే వాటర్ వేయాలి, లేదంటే లేదు. సో ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. మెయిన్ ఈ కర్రీకి మొత్తం టేస్ట్ అంతా దీనివల్లే వస్తుంది. సో కంపల్సరీగా ఈ మసాలా అయితే వేసి ఒకసారి ట్రై చేయండి. సో నేను ఇక్కడ ఉన్న రెసిపీస్ చూపిస్తూ ఉన్నాను. మన అంటే మనం చేసే chepala pulusu అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఆనియన్స్ ఇవంతా వేసేసి చింతపండు పులుసు పోసి చేస్తూ ఉంటారు. కొంతమందికి చింతపండు పులుసు ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు chepala pulusu తినాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అప్పుడు ఇలాంటివి తినచ్చు అనమాట, ఇలా చేసుకొని తినచ్చు. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందిలేండి. మన చేపల పులుసుకి అస్సలు సెట్ కాదు కానీ బట్ బాగుంటుంది. చపాతీలలోకి అయితే సూపర్గా ఉంటుంది. చపాతీలు మెయిన్ జొన్న రొట్టెలు, రైస్లోకి అయితే నేనైతే అంత ప్రిఫర్ చేయను. సో మన చేపల పులుసే బెస్ట్ అని చెప్తానమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసేసి అందులో మెంతులు, ఎప్పుడైనా కానీ ఏ ఏ పులుసు చేస్తున్నా వాటర్ లాంటి పులుసు చేస్తున్నా కూడా మెంతులు వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. సో కొన్ని కొన్ని మెంతులు వేసేసి ఇంకా ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అన్నమాట. మసాలా వేసేసి ఇక్కడ మనం లైక్ చెప్పాను కదా కూరకారం మసాలా అని వేస్తారు, అదైతే వేసేసాను. వేసేసి పచ్చి వాసన పోయి పై మనకి సైడ్కి ఆయిల్ వస్తూ రిలీజ్ అవుతున్నప్పుడు వాటర్ పోయాలి. వాటర్ మంచిగా మసులుతూ ఉన్నప్పుడు చేప ముక్కలు అనమాట. నేనైతే లైక్ తల, తోక, ఇంకా చిన్న పీసెస్ ఇవి ఉంటాయి కదా, వాటితోనే పులుసు అయితే పెడతాను. ఇంకా మిగిలిన పీసెస్ అన్నీ ఫ్రై చేస్తాను అనమాట. ఎందుకంటే ఇంట్లో ఎక్కువ ఇష్టంగా పులుసులో ఉన్న పీసెస్ కంటే కూడా ఫ్రైలో ఉన్న పీసెస్ తింటారు నదీం కానీ. అండ్ నదీం ఫ్రెండ్ కూడా వచ్చారనమాట, ఇండ్లు ఇంకా కన్ఫర్మ్ చేద్దామని అయితే వచ్చారు. సో త వాళ్ళు ఇలానే తింటారు కాబట్టి నేనైతే ఇంకా ఫ్రై పీసెస్కి కావాలి కాబట్టి ఒక్క పీస్ అయితే వేశాను. నాకు పులుసులో ఉన్న పీస్ అంటే ఇష్టం అనమాట, ఒక్క పీస్ అయితే వేశాను. సో ఒక పెద్ద పీస్ వేసి ఇంకా చిన్నగా ఉన్న ముక్కలు, తర్వాత తల, తోక ఈ ముక్కలన్నీ వేసేసాను. సో ఏ చేపల పులుసు అయినా మనం పులుసులో ఒక్కసారి వేసిన తర్వాత ఎక్కువ అయితే కదపద్దు, జస్ట్ గిన్నెను మాత్రమే కదుపుకోవాలి. సో చూడ్డానికైతే చాలా బాగుంటుంది. మెయిన్ థింగ్ నేనైతే చపాతీ, జొన్న రొట్టె, ఇంకా మన బియ్యం పిండి రొట్టె అనమాట. అంటే అందులో ఏమి ఆనియన్, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ వేయకోకుండా జస్ట్ బియ్యం పిండితో రొట్టెలు అయితే చేస్తారు. సో ఆ రొట్టెతో అయినా కూడా సూపర్గా ఉంటుంది. రొట్టెని ఈ పులుసులో తుంచేసుకొని వేసుకొని తిన్నామంటే సైడ్గా ఫిష్ ఫ్రై పెట్టేసుకొని ఆనియన్ లెమన్ పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే మన చేపల పులుసే బెస్ట్. సో లాస్ట్లో కొంచెం fish curry మసాలా అయితే వేసాను. మనం ఎక్కడ ఫిషెస్ తీసుకుంటామో అక్కడ వెనకాల ఉంటుందన్నమాట, ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి ప్యాకెట్. నేను ఎక్కడ తీసుకుంటున్నానో అక్కడ నుంచి తీసుకొని వస్తాను. ఇదే మసాలా యూజ్ చేస్తానని అయితే చెప్పను. సో ప్రతిసారి ఒకటేలాగా టేస్ట్ తిన్నా కూడా మనకు అంత లైక్ ఏంటి అంటే బోరింగ్గా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. బట్ ఈ మసాలాలో మాత్రం అంటే ఈరోజు చేసిన మసాలాలో మెయిన్ వచ్చేసి టాప్ నేను చెప్తున్నాను. నేను ఏదైతే ప్రిపేర్ చేశానో మసాలా, ఆ మసాలా ఆ మసాలా వేసి మనము చింతపండు పులుసు కూడా వేసుకొని చేసుకోవచ్చు. అలా కూడా నేను ఒకసారి అయితే చేసి చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఇంకొకటి కోకం అని దొరుకుతుంది అనమాట. వాళ్ళు చింతపండు వేయకోకుండా ఆ కోకం అనే దాన్ని ఒక టూ పీసెస్ అయితే వేస్తారు. దానివల్ల కొంచెం వాళ్ళకి పుల్లగా ఉంటుంది. సో నా దగ్గర ప్రెజెంట్ అయితే లేదని చెప్పేసి ఇంకా నేనైతే వేయలేదు. ఇంకా ఫిష్ ఫ్రైకి అయితే మసాలా అనేది రెడీ చేస్తున్నాను. ఇదైతే నార్మల్ తవ్వ, అంటే ఇది మనకి చా సముద్రపు చేప కాదు కదా, సో అందుకని చెప్పేసి రవ్వ అయితే పట్టించట్లేదు. రవ్వ పట్టించకపోయినా సూపర్గా ఉంటుందన్నమాట. సో దీంట్లో ఏంటంటే మైదా పిండి వేసాము అంటే ఆ మసాలా అనేది ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు విడిపోకోకుండా ఉంటుంది. ఇంకా రెగ్యులర్గా వేస్తున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. నార్మల్గా అయితే వేయను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి ఇవంతా వేసేసి జీలకర్ర పొడి కూడా వేసాను. వేసేసి ఫిష్ ముక్కలన్నిటికీ పట్టాలని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా కొంచెం మైదా పిండి వేసేసి మొత్తం అయితే అప్లై చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ నేనైతే ఫిష్ని డీప్ ఫ్రై చేయను. సో డీప్ ఫ్రై చేస్తే నాకు నచ్చదు. జస్ట్ ఇలా ఆయిల్ వేసేసి ఇంకా ఫిష్ని అయితే ఫ్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఒకవేళ అవసరమైతే మళ్ళీ ఆయిల్ వేస్తాను, కానీ డీప్ ఫ్రై మాత్రం అస్సలు చేయను అనమాట. ఇలా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి chepala pulusu ఇంకా చేపల ఫ్రై. సో ఈ రోజు అయితే ఇదే మా డిన్నరు. ఇందులోకి నేను చపాతీలు చేశాను. జొన్న పిండి అయితే లేదని చెప్పేసి ఇంకా చపాతీలు చేసేసాను అనమాట. చపాతీ, chepala pulusu, చేపల ఫ్రై, ఇంకా రైస్, అలానే మీల్ మేకర్ ఫ్రై కూడా చేశాను. సో మీల్ మేకర్ ఫ్రై ఇదంతా ఉన్నాయి. సో ఇంకా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా దాని తర్వాత నాకు ఫోన్లో స్టోరేజ్ కూడా అయిపోయింది. ఇంకా దీనిపై నుంచి నేనైతే రికార్డ్ చేయలేకపోయాను. సో ఇది ఈ రోజుటి వ్లాగ్ అనమాట. సో ఎంతమందికి నేను చేసిన ఈ chepala pulusu రెసిపీస్ నచ్చుతు నచ్చింది అన్నదైతే నాకు కామెంట్ చేయండి. అండ్ చాలామంది చింతపండు పులుసు తిన తినకూడదు అనే వాళ్ళు కూడా ఉంటారు కదా, అంటే ఇంత ఇష్టం ఉండదు వాళ్ళు. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఇంకా నా వ్లాగ్ అయితే నచ్చుతుంటే మాత్రం లైక్ చేసి subscribe చేయండి. Bye friends.